Hi friends, welcome to my channel. Sankranti వస్తుంది కదండి, అందుకే నాకు వచ్చిన ముగ్గులన్నీ వేస్తున్నాను. నాకంటే చాలా అందమైన ముగ్గులు, పెద్ద ముగ్గులు వేసేవాళ్ళు ఉన్నారు. కానీ నేను వేసే ముగ్గులు ఎవరికైనా నచ్చి వాళ్ళు సంక్రాంతికి యూస్ చేసుకుంటారని ఉద్దేశంతో నా రాజకాంత ఛానల్లో ముగ్గులు పెడుతున్నాను. నా ముగ్గులన్నీ నచ్చితే నా ముగ్గులకు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెవరైనా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీకు ఒక కథ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. ఇందులోని పాత్రలు, సన్నివేశాలు ఎవరిని ఉద్దేశించి కావు, ఇది కల్పిత కథ మాత్రమే. అదేంటంటే, నా చిన్నప్పుడు మా ఇంటికి దగ్గరలో ఒక ఇంట్లో జరిగిన విషయము. అదేంటంటే, ఒక ఇంట్లో ఒక ఆంటీ, ఒక అంకుల్ ఉండేవాళ్ళు. వాళ్ళకి నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉండేవాళ్ళు. మనవలు మనవరాలు కూడా ఉండేవాళ్ళు. ఒక కూతురు, అల్లుడు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు. ఆ ఆంటీ ఏంటంటే ఆ అంకుల్ పైన అజమాయిషి, కొడుకుల పైన, కోడళ్ళ పైన, అందరిపైన అజమాయిషి చేస్తుండేవాళ్ళు. మొత్తము తన మాటే చెల్లాలని, తన పెత్తనమే నడవాలని ఒక నియంతలా ప్రవర్తించేవాళ్ళు. ఆ అంకుల్ మాట ఇంట్లో ఏమీ చెల్లేది కాదు. తను డ్యూటీకి వెళ్ళి ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకునేవాళ్ళు. ఆ ఆంటీది ఏంటంటే ఇంట్లో పెత్తనం చేయడం, దొరికిన కాడల్లా అప్పులు చేయడము, బయట కూర్చుండి ముచ్చట్లు పెట్టి వీళ్ళు లేనప్పుడు వాళ్ళ ముచ్చట, వాళ్ళు లేనప్పుడు వీళ్ళ ముచ్చట చెప్పుకుంటూ ఉంటారు. అలాగే ఇంట్లో వాళ్ళ ముచ్చట కూడా, ఈ కొడుకు ఇలాంటి వాడు, ఆ కోడలు అలాంటిది అని చెప్పుకుంటూ ఉండేది. అంతేకాకుండా ఒక కోడలు లేనప్పుడు ఇంకో కోడలికి, ఇంకో కోడలు లేనప్పుడు మరో కోడలికి చెప్పుతూ వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు చెప్తూ ఉండేవాళ్ళు. పద్మ అనే కోడలు లేనప్పుడు విజయ అనే కోడలు దగ్గరికి వెళ్ళి, ఇదిగో విజయ, మీ పద్మక్క ఇట్లా అన్నది నిన్ను అని చెప్పి ఒకరి మీద ఒకరికి మాటలు చెప్పి వాళ్ళ మధ్య మనస్పర్ధలు పెంచి గొడవలు పెట్టించేది. వాళ్ళు కూడా వాళ్ళ అత్తమ్మ అట్లాంటిదని తెలిసి కూడా వాళ్ళల్లో వాళ్ళు గొడవ పడేవాళ్ళు. అలాగే వాళ్ళ కొడుకుల్లో ఒక అతను వేరే ఊర్లో ఉండేవాడు. అతనికి ఫోన్ చేసి, అరే మీ చిన్నన్నయ్య నిన్ను ఇలా అన్నారా, మీ పెద్దన్నయ్య నిన్ను అలా అన్నాడు, మీ ముగ్గురు వదిన మరదళ్ళు నీ భార్య గురించి చెడుగా మాట్లాడుకుంటున్నారని వాళ్లకు చాడీలు చెప్పేది. ఇది నమ్మి వాళ్ళు గొడవకు వచ్చేవాళ్ళు. వాళ్ళు కలిసి ఉండొద్దు, వాళ్ళల్లో వాళ్ళు గొడవ పడాలని, ఆవిడని మాత్రమే మంచిదనుకోవాలని, అందరూ ఆమెను మంచిగా చూసుకోవాలని అనుకునేది. అంతేకాకుండా ఒక ఒక కోడల మీద అక్కసుతోటి ఇంకో కోడలికి హెల్ప్ చేస్తున్నట్టు ఓ ఆమె మీద ప్రేమ ఒలకబోస్తూ ఆమెకు సేవలు చేస్తూ ఉండేవాళ్ళు. మిగతా కోడళ్ళు బాధపడాలని ఆమె ఉద్దేశం. వాళ్ళు చూస్తుండగా ఇంకా ఎక్కువ పనిచేసి ఓవర్ యాక్షన్ చేసేవాళ్ళు.
పోనీ ఆ కోడలతోనైనా మంచిగా ఉంటుందా అనుకుంటే ఆమెకు భజన చేసి ఆమెతోటి మంచిగా ఉంటే మాత్రమే వాళ్ళతో మంచిగా ఉండేది. లేదంటే ఆ కోడల్ని ఆ కొడుకుని కూడా వాళ్ళకు వీళ్ళకు చెప్పుకుంటూ బ్యాడ్ చేసేది. పోనీ ఆమె భర్తకు కూడా రెస్పెక్ట్ ఇస్తుందా అంటే అతన్ని కూడా ఇష్టమైనట్టు మాటలని తిట్టి ఆ అంకుల్ని అసలు మనిషిలానే చూసేది కాదు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళిద్దరు గొడవ పడుతూనే ఉండేవాళ్ళు. అంతేకాదండి, కోడలు వాళ్ళ పుట్టింటి వాళ్ళని కూడా వదిలేది కాదు. కోడళ్ళ అమ్మా నాన్నను, అన్న తమ్ముల్ని, అక్క చెల్లెల్ని, వాళ్ళ పిల్లల్ని కూడా తిడుతూనే ఉంటుంది ఎప్పుడు. ఒక వాళ్ళ కూతురు ఫ్యామిలీని మాత్రమే బాగా చూసుకునేది. ఇంట్లో వచ్చే శాలరీస్తో అడ్జస్ట్ అయ్యేది కాదు. అధిక ఖర్చులు పెడుతూ అప్పులు చేసేది. నా ఇష్టం అన్నట్టు ప్రవర్తించేది. ఈ అప్పుల విషయం భర్తకు పిల్లలకి కూడా చెప్పేది కాదు. ఇలా చెప్పకుండా ఉండేసరికి అవి తడిసి మోపెడయ్యాయి. ఇంకా పైగా ఆమె ఏం తప్పు చేయనట్టు బిల్డప్ ఇచ్చేది. మళ్ళీ దానికి తోడు తను ఎవరిని కేర్ చేయదు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇలా ఆడవాళ్ళు ఫ్యామిలీకి రెస్పెక్ట్ ఇవ్వకుండా భర్తకి పిల్లలకి ఏం తెలియకుండా చేస్తే ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. నువ్వు ఒక కొడుకు కోడలతో మంచిగా ఉండి ఇంకో కొడుకు కోడల్ని చిన్నచూపు చూస్తే రేపు నువ్వు మంచాన పడ్డాక అందరు కొడుకులు కోడళ్ళు కలిసి నీకు చేయాలి కదా. నువ్వు ప్రేమగా చూసుకున్న వాళ్ళు మాత్రమే చెయ్యరు కదా. నీ ఆస్తులనైనా అప్పులనైనా కొడుకులందరూ సమానంగా పంచుకోవాలి కదా. మరి నీకెందుకు కొడుకుల కోడళ్ళ పట్ల పక్షపాతం? ఒక కోడల్ని ప్రేమగా చూసుకొని ఇంకో కోడల్ని తిడుతూ ఉంటే తను నిన్ను ఎలా చూసుకుంటుంది? బయటి వాళ్ళను నువ్వు ఎంతగా ప్రేమగా పలకరించినా, అభిమానంగా చూసుకున్నా వాళ్ళు వచ్చి నీకు సేవలు చెయ్యరు కదా. అత్తగారులందరికీ ఒక విన్నపం అండి, అందరి కోడళ్ళను సమానంగా చూడండి. లేదంటే నువ్వు మంచాన పడ్డ రోజు ఎవరూ నిన్ను చూసుకోరు. Thank you friends. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.